నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 50వ సర్గః 50వ సర్గ. లక్ష్మణ సుమంత్రుల సంభాషణము. దృష్ట్వా తు మైథిలీం సీతామాశ్రమే సంప్రవేశితాం సంతాపమగమద్ఘోరం లక్ష్మణో దీనచేతనః. సీత ఆశ్రమములో ప్రవేశించుట చూచి లక్ష్మణుడు మనస్సులో గొప్ప దైన్యము చెంది చాలా సంతాపమును పొందెను. అబ్రవీచ్చ మహాతేజాః సుమంత్రం మంత్రసారథిం సీతా సంతాపజం దుఃఖం పశ్య రామస్య సారథే. గొప్ప తేజస్సు కల ఆ లక్ష్మణుడు ఆలోచనలో సారథి అయిన సుమంత్రునితో ఇట్లు పలికెను: ఓ సారథి, రామునకు సీతా వియోగము వలన ఎంతటి దుఃఖము కలిగినదో చూడుము. తతో దుఃఖతరం కిం ను రాఘవస్య భవిష్యతి. పత్నీం శుద్ధ సమాచారాం విసృజ్య జనకాత్మజాం. పరిశుద్ధమైన చరిత్రగల భార్యయైన సీతను విడచిన రామునకు ఇంతకంటే అధికమైన దుఃఖము మరొకటి ఏదైనా ఉండునా? వ్యక్తం దైవాదహం మన్యే రాఘవస్య వినాభవం వైదేహ్యా సారథే నిత్యం దైవం హి దురతిక్రమం. ఓ సారథి, రామునకు ఈ సీతావియోగము తప్పక దైవము వలననే కలిగినది అని తలచెదను. దైవము ఏనాటికైనా దాటశక్యము కాదు కదా. యో హి దేవాన్ స గంధర్వానసురాన్ సహ రాక్షసైః నిహన్యాద్రాఘవః క్రుద్ధః సదైవమనువర్తతే. ఏ రాముడు కోపము వచ్చినచో గంధర్వులను, దేవతలను, అసురులను, రాక్షసులను సంహరించగలడో అట్టి రాముడు దైవమునకు కట్టుబడి ఉన్నాడు. పురా రామః పితుర్వాక్యాద్దండకే విజనే వనే ఉషితో నవవర్షాణి పంచచైవ మహావనే. పూర్వము రాముడు తండ్రి మాట వలన నిర్జనమైన దండకవనమునందు 14 సంవత్సరములు నివసించినాడు. తతో దుఃఖతరం భూయః సీతాయా విప్రవాసనం పౌరాణాం వచనం శ్రుత్వా నృశంసం ప్రతిభాతి మే. పౌరుల మాటలు విని సీతను దూరము పంపివేయుట దానికంటే ఎక్కువ దుఃఖకరము క్రూరము అని నాకు తోచుచున్నది. కోను ధర్మాశ్రయ సూత కర్మణ్యస్మిన్ యశోహరే మైథిలీం సమనుప్రాప్తః పౌరైర్హీనార్థవాదిభిః. ఓ సారథీ, సీత విషయములో చెడ్డమాటలు పలికిన పౌరులకు కీర్తిని హరించు ఈ కర్మ వలన ఏమి ధర్మము లభించినది? ఏతా వాచో బహువిధాః శ్రుత్వా లక్ష్మణ భాషితాః సుమంత్రః శ్రద్ధయా ప్రాజ్ఞో వాక్యమేతదువాచః. లక్ష్మణుడు పలికిన అనేక విధములైన ఈ మాటలు విని బుద్ధిమంతుడైన సుమంత్రుడు శ్రద్ధతో ఇట్లు పలికెను. న సంతాపస్త్వయా కార్యః సౌమిత్రే మైథిలీం ప్రతి దృష్టమేతత్పురా విప్రైః పితుస్తే లక్ష్మణాగ్రతః. ఓ లక్ష్మణ, సీత విషయమున నీవు దుఃఖించకుము. పూర్వము నీ తండ్రి సమక్షమున బ్రాహ్మణులు ఈ విషయమును గూర్చి ముచ్చటించి ఉన్నారు. భవిష్యతి దృఢం రామో దుఃఖప్రాయోప్య సౌఖ్యభాక్ ప్రాప్స్యతే చ మహాబాహుర్విప్రయోగం ప్రియైర్ధ్రువం. రాముడు తప్పక ఎక్కువ దుఃఖములు కలవాడు, కష్టములు అనుభవించేవాడు అగును. మహాబాహువైన ఇతడు తప్పక ఇష్టజనుల వియోగమును పొందును. త్వాం చైవ మైథిలీం చైవ శత్రుఘ్న భరతౌ తథా సత్యజిష్యతి ధర్మాత్మా కాలేన మహతా మహాన్. మహాత్ముడు ధర్మాత్ముడు అయిన రాముడు చాలా కాలము తరువాత నిన్ను సీతను భరత శత్రుఘ్నులను కూడా విడిచివేయునని వారు చెప్పిరి. ఇదం త్వయి న వక్తవ్యం సౌమిత్రే భరతేపి వా రాజ్ఞే వో వ్యాహృతే వాక్యే దుర్వాసాయ దువాచః. ఓ లక్ష్మణ, మీ రాజైన అనగా తండ్రి అయిన దశరథ మహారాజుతో దుర్వాసుడు పలికిన మాటలలో చెప్పిన విషయము నీకు కాని భరతునకు కాని చెప్పదగినది కాదు. మహాజన సమీపే చ మమ చైవ నరర్షభా ఋషిణా వ్యాహృతం వాక్యం వశిష్ఠస్య చ సన్నిధౌ. నరులలో శ్రేష్ఠుడవైన లక్ష్మణ, దుర్వాసుడు నేను దశరథ మహారాజు వశిష్ఠుడు ఉండగా మా ఎదుట చెప్పినాడు. ఋషేస్తు వచనం శ్రుత్వా మామాహ పురుషర్షభః సూత నక్వచిదేవం తే వక్తవ్యం జన సన్నిధౌ. దుర్వాస మహర్షి మాటలు విని దశరథుడు నాతో, సుమంత్రా, ఈ విషయమును ఎక్కడా కూడా జనుల సముదాయములో చెప్పకూడదు అని పలికినాడు. తస్యాహం లోకపాలస్య వాక్యం తత్సు సమాహితః నైవ జాత్వనృతం కుర్యామితి మే సౌమ్య దర్శనం. ఓ సౌమ్యుడా, నేను చాలా జాగరూకత వహించి దశరథ మహారాజు చెప్పిన మాటను ఎన్నడూ అసత్యము చేయకూడదని నా అభిప్రాయము. సర్వథైవ న వక్తవ్యం మయా సౌమ్యతవాగ్రతః యది తే శ్రవణే శ్రద్ధా శ్రూయతాం రఘునందన. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, నేను నీ ఎదుట ఈ విషయమును చెప్పనే కూడదు, కాని నీకు వినవలెను అను శ్రద్ధ ఉన్నచో వినుము. యద్యప్యహం నరేంద్రేణ రహస్యం శ్రావితః పురా తథాప్యుదాహరిష్యామి దైవం హి దురతిక్రమం येనేదమీదృశం ప్రాప్తం దుఃఖం శోక సమన్వితం నత్వయా భరతే వాచ్యం శత్రుఘ్నస్యాపి సన్నిధౌ. పూర్వము దశరథుడు ఈ విషయము రహస్యము అని చెప్పి ఉన్నా కూడా నేను నీకు చెప్పెదను. ఏ దైవము చేత ఇట్టి శోకముతో కూడిన దుఃఖము కలిగినదో ఆ దైవము దాటశక్యము కాదు కదా. నీవు భరతునకు కాని శత్రుఘ్నునకు కాని చెప్పకూడదు. శోకము అనగా తలచి తలచి ఏడవడం, దుఃఖం అనగా అనుభవిస్తున్న కష్టం. సాధారణంగా ఈ పదాలను పర్యాయ పదాలుగానే వాడినా ఒకే చోట రెండు పదాలు ప్రయోగించినప్పుడు ఈ భేదం గుర్తించాలి. తచ్ఛ్రుత్వా భాషితం తస్య గంభీరార్థపదం మహత్ తథ్యం బ్రూహీతి సౌమిత్రిః సూతం తం వాక్యమబ్రవీత్. లక్ష్మణుడు గంభీరమైన అర్థము పదములు కల సుమంత్రుని ఆ గొప్ప మాటలు విని సత్యము చెప్పుము అని ఆతనితో పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 50 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.